హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా నరసాపురంలో ఇంకొద్ది నిమిషాలు మాత్రమే ఉంటాను. ఇప్పుడు నరసాపురం నుంచి చాగల్లు అయితే వెళ్తున్నానండి. సో రెడీ అయిపోయాము. మార్నింగే లెగిసిపోయాను, సిక్స్ థర్టీ ఆ టైంకి లెగిసి త్వరగా అయితే ఎడిటింగ్ అవి పూర్తి చేసేసుకుని ఇంకా అయితే ఫ్రెష్ అయిపోయాము. పిల్లలిద్దరు కూడా స్నానాలు చేసేసి రెడీ అయిపోయారండి. ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము. ఆటో పిలిచాము, ఆటో వస్తుంది. బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ నుంచి బస్సు ఎక్కేస్తాను. సో నేను మొన్న సండే వచ్చాను. సండే నుంచి ఈ రోజుకి సాటర్డే ఒక వన్ వీక్ ఉన్నాను. ఈ వన్ వీక్ అయితే అమ్మ దగ్గర ఫుల్గా రెస్ట్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇంకా హైదరాబాద్ వెళ్ళాలి. మళ్ళీ నా రొటీన్ నాకు స్టార్ట్ అవుతుంది. పొద్దున్నే లెగడము, హడావుడిగా పిల్లల్ని రెడీ చేయడము, వాళ్ళని స్కూల్కి పంపించడము, ఇంట్లో పనులు, ఇలా మళ్ళీ మన రొటీన్ అయితే నాకు వచ్చేస్తుంది అనమాట. చాలా బాగా గడిచినాయి ఈ రోజులన్నీ, రెస్ట్గా అయిపోయినాయి అనమాట. ఏ పని చేయలేదు. అంటే ఏ పని చేసినా ఇంకా వంట పని లేకపోతే నాకు ఎంత ప్రశాంతంగా ఉంటుంది అనమాట. సో ఇంకా వెళ్తున్నానండి. చాగల్లు వెళ్ళి సాటర్డే సండే చాగల్లో ఉంటాను. సండే నైట్కి ఇంకా మేము రిటర్న్ అయిపోతాం హైదరాబాదు. అక్కడ నుంచి ఇంకా మన రెగ్యులర్ వ్లాగ్స్, మీకు నేను పనులు ఎక్కువగా చేస్తే నచ్చుతుంది కదా, ఆ టైప్ వ్లాగ్స్ అయితే వస్తాయండి. సో ఇంక ఇప్పుడు మేము బయలుదేరుతున్నాము. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా బయలుదేరుతున్నాం కాబట్టి మా చిన్నమ్మ వాళ్ళకి చెప్పేసి వస్తానండి. ఆటో వచ్చేసింది. ఇంకా అంటే బస్ స్టాప్ వరకు ఆటో కట్టించుకున్నాం అనమాట. సిద్ధు బాయ్. చిన్నమ్మ మీరు వెళ్ళిపోతున్నారు, రెడీ అయిపోయారు. బాగుంది అక్కి డ్రెస్. చిన్న వెళ్ళొస్తాను, బాయ్. మళ్ళీ ఎప్పుడు వస్తావాకి?
మళ్ళీ మండే వస్తా.
మండే వస్తా, స్కూల్కి వెళ్ళాలి ఇంకా. పెద్ద మమ్మీ వెళ్ళొస్తానే, బాయ్. పెద్ద మమ్మీ బాయ్. డాడీ వెళ్ళొస్తాను, ఏ జాగ్రత్తగా ఉండు నువ్వు. బాయ్. మా నరసాపురం బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇది నరసాపురం బస్ స్టాపు. ఇది ఇది వరకు ఇలా ఉండేది కాదు, పాతగా ఉండేది. ఇప్పుడు దీన్ని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేశారనమాట. ఇప్పుడు చాలా అందంగా ఉంది. ఇది వరకు బస్ స్టాప్ ఎలా ఉండేది అన్నది అప్పుడు నేను పాత వ్లాగ్లో చూపించాను, చూడండి. నేను కూడా మర్చిపోయాను. అంతే కదా, కొత్తది చూడగా చూడగా పాతదాన్ని మర్చిపోతూ ఉంటాము. ఇంక ఇదిగోండి బస్ స్టాప్ దగ్గరికి అయితే ఆటో కట్టించుకుని వచ్చేసాం కదా. అమ్మ అయితే సంచి తీసుకుని వెళ్ళింది, నేనేమో లాక్కుని వెళ్ళే బ్యాగ్ ఉంటుంది కదండి, ఆ బ్యాగ్ తీసుకుని అయితే నేను వెళ్తున్నాను. ఇంకా బస్సు మేము వచ్చి రాగానే రెడీగా ఉందండి లక్కీగాని. ఎప్పుడు బస్సు కోసం హాఫ్ అన్ అవర్ అలా వెయిట్ చేస్తూ ఉండేదాన్ని. ఈసారి లక్కీగా రెడీగా ఉంది. ఇంకా వేరే ఒక అబ్బాయిని హెల్ప్ తీసుకుని లగేజ్ అయితే పైకి పెట్టించేసుకున్నాను. అమ్మ అయితే కాసేపు కూర్చుందనమాట, బస్సు కదలడానికి ఇంకా ట్వంటీ మినిట్స్ ఉందనేసి అమ్మ కాసేపు అలా కూర్చుంది. ఇంకా డ్రైవర్ కండక్టర్ వాళ్ళు వచ్చేస్తున్నారని ఇంక నేను వెళ్ళిపోతానమ్మా, మీరు జాగ్రత్తగా వెళ్ళండి అని అమ్మ చెప్పేసి అమ్మ అయితే ఇంకా బయలుదేరిపోయిందండి. ఇంక ఇదిగోండి మే నేను షాను మను అయితే ఇలా కూర్చున్నాము. ఈసారి మను కూడా హాఫ్ టికెట్ తీసేసుకున్నారండి వాళ్ళు. ప్రతిసారి తీసుకునేవారు కాదు కానీ ఈసారి ఇంకా హాఫ్ టికెట్ తీసుకున్నారన్నమాట. ఇంకా నిడదవోలు అయితే వచ్చేసామండి. నిడదవోలు వచ్చిన తర్వాత మా హస్బెండ్ అయితే వచ్చారు. వస్తే దారిలోని ముంజుకాయలు కనిపించినాయి అనమాట. అప్పటికే నాకు టిఫిన్ చేసేసి నేను బస్సు ఎక్కేసానేమో, కడుపంతా పట్టేసినట్టు అయిపోయిందండి మళ్ళీ నాకు ఎందుకొని. ఇంకా నాకైతే ఏమన్నా తినాలి అనిపించింది అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడ ముంజుకాయలు తీసుకున్నారు. ఇంటికి వెళ్ళాక తిందిగాని అన్నారు. లేదు నాకు ఇప్పుడే తినాలనిపిస్తుంది ముంజుకాయలు అనేసి రెండు ప్యాకెట్స్ తీసుకున్నారన్నమాట. ఇక్కడ తక్కువ కాస్ట్ ఉన్నాయండి, ఫిఫ్టీ రూపీసే. సో రెండు బ్యాగులు తీసుకున్నారు, రెండు బా రెండు కవర్లు అవి తీసుకుని అయితే తిన్నాము. తర్వాత అయితే వస్తూ వస్తూ మా ఆయన ఇప్పుడు కొత్త ఇంటికి వెళ్ళాలా పాత ఇంటికి వెళ్ళాలా అని అడిగారండి. నేను కన్ఫ్యూజ్ అయిపోయాను ఏ ఇంటికి వెళ్ళాలి అనేసి. అయితే అత్తయ్య మావయ్య మండేనే ఈ ఇంట్లోకి అయితే షిఫ్ట్ అయిపోయారంటండి. సో ఇంక ఇక్కడికి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని కొత్త ఇంట్లో అన్నీ ఫస్ట్ టైం అనమాట. అంటే ఫస్ట్ టైం ఇక్కడ భోజనాలు చేయడము, ఫస్ట్ టైం ఇక్కడ పడుకోవడము, ఇక్కడ గిన్నెలు తోమడము, ఇంట్లో పనులు చేయడము అన్నీ ఇంట్లో ఫస్ట్ టైం అనమాట నాకు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత నేనైతే లంచ్ చేసేసానండి. నేను లంచ్ చేసేసిన తర్వాత మా హస్ మా మను తల్లికి అన్నం తినిపిస్తున్నాను. షాను మను వాళ్ళు మాకు మేమే తినేస్తాము అనేసి అన్నారు. ఇంకా వాళ్ళకి వాళ్ళు తింటున్నారు కదా, మనుకేమో తినిపిస్తే కానీ దాని ఫుడ్ కదలదు, ఇంకా అందుకనేసి మనుకి నేనైతే తినిపిస్తున్నాను. మేము వచ్చేసరికి అత్తయ్య మావయ్య వాళ్ళు తినేశారనమాట. మా హస్బెండ్కి మాత్రం ఆకలి వేయట్లేదని ఆయన తినలేదు. అండ్ ఆయనకి మెడ పట్టేసిందంట ట్రైన్లోని. సో మెడ అటు ఇటు కదపలేకపోతున్నారనమాట. లాస్ట్ మండే ఫోర్ ఓ క్లాక్కి మంచి ముహూర్తం ఉందనేసి అప్పటికప్పుడు అయితే ఇల్లు మారిపోయారంటండి. అంటే మా ఆడపడుచు వచ్చిందంట. మా ఆడపడుచు వచ్చి అత్తయ్య గారికి హెల్ప్ చేసిందంటండి. సో అత్తయ్య ఇంకొండి వంటగది అయితే ప్రస్తుతానికి ఇలా సర్దుకున్నారు. ఇది ఎలాగ ఉండదు, ఎందుకంటే ఇంకా టూ రూమ్స్ ఇంకా అవ్వలేదు కదండి. ఆ టూ రూమ్స్ కూడా నీట్గా బాగు చేపిచ్చేసిన తర్వాత ఇల్లు ఖాళీగా ఉంటుంది. అప్పుడు సామాన్లన్నింటిని తీసుకెళ్ళి అవసరం లేనివి ఆ గదిలో పెట్టేసుకుంటారు. ప్రస్తుతానికైతే ఇలా సర్దుకున్నారనమాట. మా ఆయన్ని వీడియో తీయండి అంటే సగం మొక్క నన్ను, సగం మొక్క ఇల్లుని అలా చూపించారండి. నేను మొత్తం అంతా మంచిగా రెడీ అయిన తర్వాత ఇల్లు మీకు నేను కంప్లీట్గా చూపిస్తాను. ప్రస్తుతానికి ఏంటంటే పై పైన అలాగా సర్దుకున్నారు. ఇంకొక రెండు గదులు ఎప్పుడు పూర్తవుతాయో తెలీదు. పిల్లల్ని ఎవరినో పెట్టుకున్నారంటండి. ఆ పిల్లలు ఇతర సామాన్లు పైనుంచి దింపేశారంట. పైనుంచి దింపేస్తే మా ఆడపడుచు వీటన్నిటిని సర్దేసింది. బట్టలు సామాన్లు అన్నిటిని ఇలాగ సర్దారంటండి ప్రస్తుతానికి. ఇంకా అయితే మాత్రము నేను ఇత్తడి సామాన్లు సర్దేటప్పుడు నేను ఉంటానేమో, మీకు నా ఇత్తడి సామాన్లు గురించి చాలా విషయాలు చెప్పాలి, అవన్నీ చెప్దాం అనుకున్నాను. కానీ అవి సర్దడం అయితే ఇప్పుడు కుదరలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వాటిని సర్దినప్పుడు నేను మీకు చూపిస్తానండి.
ఇంకా ఇదిగోండి మా పాత ఇంటికైతే వచ్చానండి. ఇంతకాలం అంటే నా పెళ్ళయ్యి ఫస్ట్ టైం నేను అత్తగారి ఇంట్లో అడుగుపెట్టింది ఈ ఇంట్లోనే అనమాట. ఈ ఇంట్లోనే అడుగుపెట్టి ఒడిబియ్యాన్ని మళ్ళీ మొత్తము పైకైతే ఎగరేస్తూ ఉంటాం కదా, సో మొత్తము ఈ నాలుగు గదుల్ని తిరిగి నేను పైకైతే ఎగరేసాను. అంటే మా తోడుకోళ్ళ వాళ్ళ ఇంట్లో కూడా ఎగరేస్తారు కదా బియ్యాన్ని, సో అలా అన్నీ తిరిగాను అనమాట. ఫస్ట్ టైము నా పెళ్ళయిన తర్వాత వచ్చిన ఇల్లు ఇదే, నా అత్తగారి ఇల్లు ఇదే అనుకున్నప్పుడు వచ్చాను. ఇప్పుడైతే ఇల్లు ఇలా ఖాళీ చేసేసినప్పుడు ఏదో తెలియని చిన్నది, అయ్యో ఇంతకాలం ఈ ఇంట్లో ఉన్నాం కదా, ఇప్పుడు ఇల్లు ఖాళీ చేసేసాం కదా అన్న చిన్న ఫీలింగ్ అయితే వచ్చిందండి. అంటే దీన్ని ఎమోషనల్ అయిపోయేంత ఫీలింగ్ కాదు, ఏదో చిన్నది ఏమో అలాగ అనిపించింది అనమాట నాకు. సో ఇంకా ఇల్లు అయితే ఎలా చూసారా ఎలా ఖాళీ అయిపోయిందోని. ఇంకా ఇది మొత్తము తీసేశారు. ఇందులో కొన్ని కొన్ని సామాన్లు అయితే తీసుకెళ్లాల్సినవి ఉన్నాయండి. సో ఇవి సర్దడం కోసం ఇప్పుడు మేమైతే వచ్చామన్నమాట. ఇప్పుడు ఇవన్నీ మేము ఇప్పుడు సర్దేస్తాము. ఈ గ్యాస్ పొయ్యి, సిలిండరు, ఇంకా పైన సన్సెట్ పైన చాలా సామాన్లు ఉన్నాయి, I mean చెక్కవి, అవన్నీ తీయాలన్నమాట. ఇల్లు చూసారా ఖాళీగా ఉంటే ఎంత పెద్దగా అనిపిస్తుందోని. ఈ వంటగది అండి ఇది. ఇక్కడ ఇంకా మాడపడుచు ఏవో బుక్స్ ఉన్నాయి, వీటన్నిటిని కూడా తీయాలి మనము. తర్వాత ఇంకా ఆ బెడ్రూమ్ అయితే మాత్రమండి చాలా పెద్ద బెడ్రూమ్ అండి. అందుకే మంచం వేసుకున్న కింద ఒక ఆరుగురు ఏడుగురు కూడా కింద పడుకునే వాళ్ళం అనమాట. ఎప్పుడు ఒగ్గదే కదా మాకు, సో ఆరుగురు ఏడుగురు కూడా పడుకునే వాళ్ళము, అంత పెద్దగా ఉంటుంది. ఇప్పుడు ఆ మంచం కూడా తీసేసాక మరీ పెద్దగా అనిపిస్తుంది అనమాట ఈ గదమ్మో, ఇంత పెద్ద పెద్ద గదులా ఇవి అని అనిపిస్తుంది. ఇక్కడ షాను మను అయితే మాత్రము వాళ్ళ బార్బీ బొమ్మకి హ్యాపీ బర్త్డే అయితే చేస్తున్నారండి. ఇంకా మొత్తం పిల్లలంతా ఇలా కూర్చున్నారు. బార్బీనేమో మా రుతి ఒళ్ళో పెట్టుకుని కూర్చుంది. ఇంకా కేక్ కటింగ్ అయితే చేస్తున్నారనమాట. కేక్ కట్ చేసుకుని వీళ్ళందరూ పంచుకుని అది తింటున్నారు. మళ్ళీ డ్రింక్ కూడా ఇచ్చుకున్నారండి <laughs> చిన్న చిన్న గ్లాసులతోటి. ఇంకా పిల్లలైతే ఇలాగ హ్యాపీ బర్త్డే చేసుకుంటుంటే నేనైతే చూస్తున్నాను అనమాట.
అమ్మా.
ఇందాక మా హస్బెండ్ని ఫుడ్ తిను అంటే తినలేదండి. సో ఇప్పుడైతే పిల్లలతో పాటు కలిసి తింటాను అనేసి పిల్లలతో పాటు కలిసి తింటున్నారు. ఇందాక నేను ఆ వీడియో క్లిప్ కొంచెం ముందు పెట్టాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఈగలు ఎక్కువ ఉన్నాయండి. ఇల్లు మొత్తాన్ని కొత్తగానే రీమోడలింగ్ చేపించాం, కానీ ఈగలు ఎందుకు వస్తున్నాయి అన్నది అర్థం కావట్లేదు. ఈ ఈగలు పోవడానికి మీకు ఏమన్నా హోమ్ రెమెడీస్ తెలిస్తే చెప్పండి, ట్రై చేస్తాము. తర్వాత అయితే ఇంకా పిల్లలు అన్నాలు అవి తినేసి ఆటలాడుకోవడానికి వెళ్ళిపోయారండి. ఇంకా మాత్రం ఇదిగోండి మొన్నప్పుడు పెయింట్ వేపిస్తున్నాము దీంట్లో అని చెప్పాను కదా, ఇదేనండి. ఇది వేపిస్తే మనకి ఇంకా నాచు అది పట్టదనేసి వేయించారనమాట. సో ఇంకా నేనైతే బట్టలు ఉతుకుతున్నాను. మా వారు మార్నింగే ఊరు నుంచి వచ్చారు కదండి, సో ఆయన స్నానం చేసి ఇప్పేసిన బట్టలు అయితే ఉన్నాయి. వాటిని అత్తయ్య గారు సర్ఫ్లో నానబెట్టారంటే ఇంక నేనైతే వాటిని వాష్ చేసేద్దాం అనేసి వాష్ చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అంటే వీటిని నేను ఆల్రెడీ సబ్బు అవి పెట్టేశాను. మా హస్బెండ్ వచ్చేసరికి నేనైతే బట్టలని జాడిస్తున్నానండి. మేమిద్దరం ఇలాగ మాట్లాడుకుంటూ బట్టలు అయితే జాడించుకుంటున్నాము.
ఇంకా రేపైతే హైదరాబాద్ వెళ్ళిపోతామండి. పిల్లలకి సెలవుల్లో ఈ సెలవులు అసలు నాకు ఎలా గడిచిపోయాయో తెలీదు. అటు తిరగా ఇటు తిరగా ఇలా ఊరులు తిరగడంలోనే మాకు ఈ సెలవులు గడిచిపోయాయి. అసలు టూ వీక్స్కి ఒక్కసారైనా కూడా మేము చాగల్ వస్తూనే ఉన్నామండి. మీరు కూడా చూస్తున్నారు కదా వ్లాగ్స్, చాగల్ అని, బెంగళూరు అని, నర్సాపురం అని, ఇలాగ ఈ సెలవులు ఇలాగా చాగల్ నుంచి నర్సాపురానికి, నర్సాపురం నుంచి చాగల్కి, హైదరాబాద్కి ఇలాగా ఈ సెలవులు అయితే గడిచిపోయాయి. అండ్ సెలవులు ఏమీ ఎంజాయ్ చేసినట్టు ఏమీ అనిపించలేదండి, తిరుగుల్లోనే ఎక్కువ గడిచిపోయింది. ఇంకా స్కూల్ అయితే ఇంకా స్టార్ట్ అయిపోతుంది. చాలా డేస్ తర్వాత పిల్లల్ని ఇలాగా స్కూల్కి పంపిస్తున్నాను కదా, మళ్ళీ చాలా బిజీ రొటీను అబ్బా అనిపిస్తుందండి నాకు. మీకు అనిపిస్తుందో లేదో మీరైతే కామెంట్ చేయండి. మార్నింగే లెగాలి, పిల్లలిద్దరినీ లేపాలి, వాళ్ళు లెగిసే లోపల వంట పని పూర్తి చేసేసుకోవాలి, వాళ్ళకి స్నానాలు చేయించాలి, వాళ్ళని రెడీ చేయాలి, వాళ్ళిద్దరినీ స్కూల్కి పంపించాలి, మళ్ళీ స్కూల్ నుంచి తీసుకురావాలి. ఏదో ఒక స్పోర్ట్స్ యాక్టివిటీ జాయిన్ చేస్తున్నాం కదా, లైక్ క్రికెట్ అని ఇలాగా వాటికి తీసుకుని వెళ్ళాలి. ఇంకా ఫుల్ బిజీ ఉంటుంది కదా మళ్ళీని. అండ్ పిల్లలకి హోంవర్క్ చేయించాలి, వాళ్ళని చదివించాలి, ఇంట్లో పనులు, నా వీడియో షూటింగ్స్, నా ఎడిటింగ్స్, ఇలా చాలా పనులు అయితే మళ్ళీ మొదలవబోతున్నాయండి. ఇంకా చూడాలి మరి మా మను అయితే లాస్ట్ ఇయర్ స్కూల్ టైంకి నిద్ర లేపినప్పుడు ఏడుపు మొదలు పెడతా ఉండేది. మరి ఈసారి ఎలా ఉంటుందో, ఏడుస్తుందో, బాగానే లెగిసిపోయి వెళ్ళిపోతుందో, ఇవన్నీ ఇంకా ఏమీ తెలీదు. కానీ ఎప్పుడెప్పుడు స్కూల్కి వెళ్ళిపోదామా అని మాత్రం పిల్లలకి అనిపిస్తుందండి. ఇంట్లో బోర్ కొట్టేస్తుందంట వాళ్ళకి. ఇలా ఊర్లు తిరిగితే వాళ్ళకి బాగానే ఉంటుందండి, ఆడుకోవడానికి పిల్లలు ఉంటారు. అలా కాకుండా వాళ్ళకి డైరెక్ట్ స్కూ మా ఇంటి దగ్గర అనుకో ఎక్కువ మంది పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకేమో ఖాళీగా ఉంటే బోర్ కొట్టేస్తుంది. అందుకనేసి స్కూల్కి ఎప్పుడు వెళ్ళిపోతామా ఎప్పుడు వెళ్ళిపోతామా అని ఉంటుంది వాళ్ళకి. చూడాలి మరి వెళ్తారో వెళ్ళరని. అండ్ ఈసారి మాత్రం నా ప్రతిరోజు రొటీన్ని చాలా ప్రొడక్టివ్గా మార్చుకోవాలి అని అనుకుంటున్నానండి. I hope అలా చేయగలగాలి అనేసి కోరుకుంటున్నాను. ఇంక ఇదిగోండి. అండ్ నేను ఇంకొక విషయం కూడా మీకు చెప్పలేదు. నా కోసం నేను చాలా మనీ ఖర్చు పెట్టుకుని అయితే బట్టలు కొనుక్కున్నానండి. ఆ బట్టలు వస్తాయి, కొన్నేమో ఎజియోలో బుక్ చేసుకుంటున్నాను, కొన్నేమో నాకు తెలిసిన ఒక పేజ్ ఉంది, ఆ పేజ్లో బుక్ చేసుకున్నాను. ఆ పేజ్లో బుక్ చేసుకున్నవైతే మనకి త్రీ థౌజండ్ అయితే అయ్యిందనమాట. అయితే ఇప్పుడు ఈ డ్రెస్సెస్ అన్నీ వచ్చాక మళ్ళీ వీటిని ఆల్ట్రేషన్ చేయించుకోవడానికి ఇంకా ఎంత అవుతుందో తెలియదు. కానీ నా కోసం నేను కొంచెము ఫస్ట్ టైం అనమాట, ఫస్ట్ టైం ఇంత మనీ స్పెండ్ చేసి బట్టలు అయితే తీసుకోవడము. ఇంకా అవన్నీ వచ్చిన తర్వాత మీకు ఒక వ్లాగ్లో అయితే చూపిస్తానండి. నేను హైదరాబాద్ వెళ్ళగానే అవి నేను రిసీవ్ చేసుకుంటానేమోని. ఎందుకంటే నాకు లావ్ అయిపోతున్నానండి, నాకు బట్టలు సరిపోవట్లేదు నా పాత బట్టలు. సో అవన్నీ నేను డీక్లటర్ చేసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు నా కోసం అయితే నేను తీసుకుంటున్నాను అనమాట. అయితే ఇవి కూడా డైలీ వాడడం కాకుండా ఏమైనా లైక్ చిన్న చిన్న అకేషన్స్ లాంటివి వస్తాయి కదా, బయటికి ఎక్కడికైనా వెళ్ళాల్సినవి, వీడియో షూటింగ్ కోసం అవి వెళ్తూ ఉంటాం కదా, అలాంటిటప్పుడు యూజ్ చేద్దామనేసి అనుకుంటున్నాను. చాలా బాగున్నాయి ఆ బట్టలు అయితే మీకు చూపిస్తానండి నేను. అంటే పిక్స్ చూసి సెలెక్ట్ చేసుకున్నాను, వచ్చిన తర్వాత వేసుకున్నాక ఎలా ఉంటుంది అన్నది నాకైతే ఐడియా లేదు. ఇంకా ఇక్కడైతే మాత్రము ఇవన్నీ సర్దుకుంటున్నామండి. ఈ పైన చెక్క సామాన్లు చాలా ఉండిపోయినాయి అని చెప్పాను కదా, అవి తీసుకుంటున్నాము. ఇదిగోండి నా చేతిలో ఉన్నది మీకు గుర్తుందా? ఇది పొట్టుపొయ్యి అంటారండి. మా చిన్నప్పుడు ఉండేది. అమ్మ కూడా దీన్ని ఉపయోగించేది అనమాట ఈ పొట్టుపొయ్యిని. ఇప్పుడు అత్తయ్య మావయ్య వాళ్ళది ఇల్లు పైన తీస్తుంటే సామాన్లు అందులో అయితే కనిపించింది అనమాట ఈ పొట్టుపొయ్యి. మీకు ఎవరికైనా ఈ పొట్టుపొయ్యి గురించి తెలుసో లేదో కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే మాత్రము నేను వెళ్తున్నాను కదా, నన్ను వీడియో తీయి, నేను చేసే పనులు నన్ను వీడియో తీయి అనేసి మా వారిని అడుగుతుంటే ఆయన అయితే వీడియో తీస్తున్నారండి. తర్వాత అయితే ఇంకోండి పాపం పిల్లలు కూడా వాళ్ళు చేయగలిగిన కాడికి వాళ్ళు కూడా సాయం అయితే చేస్తున్నారన్నమాట. వాళ్ళు చిన్న చిన్న డబ్బాలు అవి తీసుకెళ్తున్నారు. ప్రస్తుతానికి ఇవన్నీ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ ఒక పక్క పెట్టేశాము. అక్కడ మళ్ళీ సర్దుకోవడం ఎప్పుడు అవుతుందంటే ఆ రెండు గదులు కూడా రిపేర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడైతే అవుతుంది అనమాట. ఇక్కడ ఒక చిన్న ఫన్నీ వీడియో క్లిప్ ఇలాగే ఉంచుతాను చూడండి.
కూరంతా వెళ్ళు.
ఏమొచ్చేస్తుంది?
ఏదో బండి ఉండేది. ఆ బండి ఏం బండి అది? ఏదో బండి ఉండేదిరా.
టీవీఎస్.
టీవీఎస్ ఉంది.
నేను మా ఆయన్ని నేను పని చేస్తున్నాను కదా నన్ను వీడియో తీయి అని అడిగానండి. అడిగితే మా ఆయన అంటున్నారండి, చేసేది గోరంతా వీడియో మాత్రం తీయాలా నీకు అనేసి అంటున్నారు. నేను చాలా పని చేశానండి. అంటే పని అంటే ఇన్ the sense మోయడం అంతే, ఇవన్నీ తీసుకెళ్ళి ఇక్కడ నుంచి అక్కడ పెట్టడం అంతే. అయితే అవి నేను చాలానే మోసాను, తీసింది మాత్రం చిన్న వీడియో క్లిప్. దానికి మా ఆయన అలా అంటున్నారనమాట. ఇంకా మా ఆయన అలా అనేసరికి నాకు ఫుల్ నవ్వు వచ్చేసిందండి. ఇంకా తర్వాత అయితే బుక్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఈ బుక్స్ అవన్నీ అయితే సర్దుకుంటున్నాము. ఇలా బుక్స్ సర్దుతున్నప్పుడు కరెంటు పోయింది. అండ్ ఇందులో ఇలా బుక్స్ సర్దుతున్నప్పుడు మా ఆయనకి సంబంధించిన చాలా స్వీట్ మెమరీస్ అయితే నాకు దొరికాయండి. అవన్నీ మీకు చూపిద్దాం అనుకున్నాను అక్కడ, కానీ కరెంటు పోయిందనమాట. ఇంకా చీకటి అయిపోయింది అనేసి ఇంకా నేను మీకు ఏమీ చూపించలేదు. హైదరాబాద్ తీసుకెళ్ళిపోతున్నాను అవన్నీని. మీకు హైదరాబాద్ వెళ్ళిన తర్వాత అక్కడ నేనైతే చూపిస్తానండి. ఇంకోండి కుండ అంట, కుండ వాడాల్సింది కదా అన్నాను, పైన పెట్టేశారంటండి. ఇంకోండి ఇవన్నీ తీసుకొచ్చి అయితే ఇలా గదుల్లోని బయట అయితే పెట్టేశాము ఆ ఇంటి నుంచి తీసుకొచ్చినవి. ఇంకా ఈ గది రిపేర్ అవ్వాలండి. ఇక్కడ డోర్ తీసి వే గోడ కట్టడము, ఆ విండో తీసి ఇటు సైడ్ మార్చడము, ఇటు కబోర్డ్స్ కట్టడము, ఇలాగ చాలా పని అయితే ఉంది. ఈ పని అంతా మరి ఎప్పుడు కంప్లీట్ అవుతుందో తెలియదు కానీ ఈ సామాన్ అంతా మా తోడుకోల వాళ్ళదండి. ఈ సామాను వాళ్ళు తీయాలి, అప్పుడు ఇంట్లో అయితే పని అయితే మొదలు పెడతారన్నమాట. మరి ఇదంతా ఎప్పటికి అవుతుంది అన్నది ఐడియా అయితే లేదు. మేము మళ్ళీ అన్నయ్య వాళ్ళ పిల్లోడు పుట్టినరోజుకి వస్తాం కదండి, అప్పుడు వచ్చేటప్పుడు చాకలు వస్తాము. అప్పటికి అయిపోతుందో లేదో మరి నాకైతే తెలియదు, కానీ అప్పటికి అయిపోతే బాగుండు అనేసి ఉంది. ఇంక ఇలా ఉందండి గజిబిజిగాని ఇరుకుగా ఉందనమాట, సర్దుకోవాలి మంచిగాని. ఇంకా ఈ సామాన్లు ఉన్నాయి కదా పైన, ఇవన్నీ మావయ్య గారు బయట ఊర్లకి తాపీ పనికి వెళ్ళేవారంటండి. అప్పుడు సామాన్లు అనమాట అవన్నీ నా ఇత్తడి సామాన్లు. అత్తయ్య గారు అయితే బంగాళదుంపలు కోస్తున్నారు. నేనైతే బంగాళదుంప కూర అయితే వండేసానండి. అత్తయ్య గారేమో అన్నం వండేసుకున్నారు. ఇంకా రోజు మాది డిన్నర్ అయితే అలాగా చేసేసామన్నమాట. ఇంక ఇదిగోండి ఇక్కడైతే టీవీ పెట్టారు, బీరువా అయితే ఆ లోపలికి పెట్టేశారనమాట. మావి గారికి ఒక టీవీ ఒకటి కొనాలి మంచిది, సారీ అమెజాన్ ఆఫర్స్ ఏమైనా పెట్టినప్పుడు చూద్దామనేసి అనుకుంటున్నామండి. చూసారా ఎంత ఉందండి ఇత్తడి సామాను. వీటన్నిటి గురించి చెప్దాం మీకు అనుకున్నాను, కానీ ఇంకా అవ్వలేదనమాట. అవన్నీ మా ఆడపడుచు సర్దేశారు పాపం వచ్చి. ఇంక ఇదిగోండి ఇక్కడైతే మంచం వేసుకున్నారు, ఇలాగ సింపుల్గా అయితే ఇలా సర్దుకున్నారు. రూమ్ అయితే మాత్రం బాగానే ఉంది, అంత గజిబిజిగా లేదు. కిచెన్ ఒక్కటే కొంచెము ఎక్కువ సామాన్ల కింద అనిపిస్తుంది అనమాట. అంటే ఇవి వాడని సామాన్లు సన్సెట్ పైన పెట్టుకునేవారు, ఇప్పుడు అన్నీ బయట పెట్టుకోవాల్సి వచ్చిందనమాట. ఇంకా బాత్రూమ్ కట్టించాం కదండి, దానికి డోర్స్ పెట్టలేదనమాట. ఇప్పుడైతే డోర్ పెట్టడానికి వచ్చారండి. ఇక్కడైతే డోర్ పెడుతున్నారు. అటు ఒక డోర్ ఇటు ఒక డోర్ కింద ఉంచుకున్నారు, ఎందుకంటే ఇటు పక్కంతా మొక్కలు పెంచుతారు కదా, మొక్కలకి నీళ్ళు వేయడానికి ఈజీగా ఉంటుందనేసి అటు ఒక డోర్ ఇటు ఒక డోర్ కింద పెట్టారనమాట. సో ఈ పనులన్నీ అయ్యేసరికి మాకు టైం అయితే సెవెన్ ఓ క్లాక్ అయిపోయిందండి. ఇంకా మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళి స్నాక్స్ తీసుకొచ్చారు. యాక్చువల్లీ ఇవి నేను వద్దు వద్దు అన్నాను, కాకపోతే మా తోడుకోళ్ళ పిల్లోడు రిషికి ఫ్రైడ్ రైస్ కావాలి ఫ్రైడ్ రైస్ కావాలని అడిగితే వెళ్ళారనమాట. వెళ్ళి వస్తూ వస్తూ మా మనుకి ఇష్టం అనేసి సల్ల పునుకులు అయితే తీసుకొచ్చారు. నాకు ఇష్టమని పచ్చిమిరపకాయ బజ్జీ అయితే తీసుకొచ్చారండి. సో అందరూ పని చేసి ఉన్నామేమో, ఇంకా త్వరగా చేతులు అయితే కడిగేసుకుని తల ఒక బజ్జీ అయితే అలాగా తినేసామన్నమాట. తిన్న తర్వాత మళ్ళీ మేము డిన్నర్స్ కూడా చేసేసామండి, బంగాళదుంప కూర వేసుకుని. ఇంక ఇదిగోండి డిన్నర్ అయిపోగానే అత్తయ్య గారికి సింక్లోని సామాన్లు తోమటం రాదంట సరిగ్గాని, అందుకనేసి బయట వేసుకుంటుంటే బయట వద్దు అత్తయ్య గారు నేను నుంచుని ఇక్కడ తోమేస్తాననేసి గిన్నెలన్నింటినీ అయితే క్లీన్ చేసేసానండి. ఇంకా గిన్నెలు తోమడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను చక్కగా ఫ్రెష్ అయిపోయాను అనమాట. అప్పుడు వరకు చాలా పని చేశానేమో, ఫుల్ స్వెట్ పట్టేసిందండి, వేడిగా ఉంది. పని చేయడం వల్ల బాగా చెమట పట్టిందనమాట. కానీ ఈ ఇల్లు మాత్రం చాలా చల్లగా అనిపిస్తుందండి నాకైతేని. ఖాళీ స్థలం ఉంది, చుట్టూరు చెట్లు కదండి, మంచిగా చల్లగాలైతే వేస్తుందనమాట. సో ఇదండి రోజు బ్లాగ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.